మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఫేస్ మీద రింకిల్ లైన్స్, ఫైన్ లైన్స్, ఇంకా ముడతలు ఇలాంటివన్నీ కూడా మనకి ఆలివ్ ఆయిల్ లేదా నువ్వుల నూనెతో మసాజ్ చేయడం వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతాయని. ఒకవేళ మీలో ఎవరికైనా ఫేస్ మీద ముడతలు ఎక్కువగా ఉన్నట్లయితే ఇలా అయితే ట్రై చేయండి. ఆలివ్ ఆయిల్ లేదా నువ్వుల నూనె ఏదైనా కానీ ఒక టెన్ మినిట్స్ ఫేస్కి మసాజ్ లాగా చేసేసుకొని అప్పర్ డైరెక్షన్లో చేసుకోవాలి. ఫేస్కి ఆయిల్ అప్లై చేసుకున్నాక నేనైతే ఫిగారో ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను. ఇది నేను చాలా డేస్ నుంచి వాడుతున్నాను. ఆ మార్కెట్లో మీకు ఏదైనా మంచిది అనిపించిన ఆలివ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ ఆర్గానిక్ తీసుకొని ఇలా ట్రై చేయండి. ఫేస్ మీద చాలా బాగా వర్క్ అవుతుంది. అప్పర్ డైరెక్షన్లో మాత్రమే చేసుకోవాలి మసాజ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఫేస్ మీద. అండ్ అలాగే మనం ఏదైనా ఫేస్ ప్యాక్ అప్లై చేసుకునే ముందు కూడా మనం ఇలా ఆయిల్తో మసాజ్ చేసుకున్నట్లయితే డ్రైనెస్ అనేది తగ్గిస్తుంది, ఫేస్ చాలా గ్లో అవుతుంది. వీలైతే తప్పకుండా వీక్లీ ట్వైజ్ ఇలా ట్రై చేయండి ఫేస్కి ఆయిల్తో మసాజ్ చేసుకొని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.